ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో దేవ్యై గోదాయై నమః. ప్రియ భగవద్బంధువులారా, పరమాత్మ ఈ ప్రపంచాన దుష్ట శిక్షణ కోసం, శిష్ట రక్షణ కోసం ఎన్నో అవతారాలు ఎత్తుతూ ఉంటారు అన్నటువంటి విషయం మనకు ఎన్నో పురాణ ఇతిహాసాల ద్వారా తెలుస్తున్నటువంటి విషయం. కానీ అటువంటి పరమాత్మ కలియుగంలో మాత్రం ఏ విధమైనటువంటి అవతారాన్ని తాను ప్రస్తుతానికి ధరించినట్లుగా మనకు కనపడటం లేదు. మరి అన్నిటికన్నా కూడాను అతి క్లిష్టమైనటువంటి సమయం ఏది అని అంటే ఈ కలియుగమే. ఈ కలియుగంలో రకరకాలైనటువంటి భావావేశాలకు, కామక్రోధాలకు మనందరం కూడా లోనైపోయి మన జీవితాన్ని సరైనటువంటి మార్గంలో తీసుకొని పోలేకుండా ఉన్నాం. అటువంటి సమయంలో మనకు సరైనటువంటి మార్గనిర్దేశనం చేయటం కోసము నిత్యానపాయిని అయినటువంటి ఆ తల్లి, నిరంతరము ఆ భగవానుణ్ణి అంటిపెట్టుకుని ఉండేటువంటి అమ్మ, మన మీద ఉండేటువంటి అత్యంత విశేషమైన ప్రేమ చేత తనంతట తానుగా ఈ లోకానికి విచ్చేసి గోదాదేవిగా ఆవిర్భవించి మనందరినీ కూడా సరి అయినటువంటి మార్గంలోనికి తీసుకొని వెళ్ళటానికి, పరమాత్మను చేరటానికి కావలసినటువంటి ఒక దిశానిర్దేశం చేసినటువంటి తల్లి ఆమె. ఆమె మనకు అనుగ్రహించినటువంటి అత్యద్భుతమైనటువంటి గ్రంథరాజం తిరుప్పావై. దీనిని ధనుర్మాసము అని పిలువబడేటువంటి పండగ నెల అని ప్రత్యేకంగా మనం చెప్పుకునేటువంటి ఈ మార్గశీర్ష మాసంలో ప్రధానంగా మనం అనుసంధానం చేసుకుంటూ ఉంటాం. కానీ ఇది నిత్యానుసంధానమైనటువంటి గ్రంథం. ప్రతిరోజు కూడాను తిరుప్పావైని చదువుకోవటం ద్వారా మానవుడిలో చక్కని మార్పు రావటానికి అవకాశం కలుగుతుంది.
తిరుప్పావైలో ఉండేటువంటి ఎంతో గూఢమైనటువంటి అర్థాలను గురించి ఎందరెందరో మహానుభావులు మనకు ఎన్నెన్నో రీతుల్లో తెలియచేశారు. సాక్షాత్తు భగవద్ రామానుజాచార్యుల వారికే తిరుప్పావై జీయర్ అనేటువంటి పేరు ఉండేదిట. ప్రతి సా నిమిషము కూడా వారు తిరుప్పావైనే పఠించుకుంటూ ఆ తిరుప్పావైలోని అర్థాలనే అందరికీ బోధ చేస్తూ సంచరిస్తూ ఉండేవారట. అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి గ్రంథరాజం వారికి తిరుప్పావై. కలియుగ వైకుంఠమని పిలువబడేటువంటి తిరుమలలో వెలసిల్లిన వెంకటేశ్వర స్వామికి సమర్పితమైనటువంటి ఈ గ్రంథరాజాన్ని ప్రత్యేకంగా మనం ఈ నెల రోజుల పాటు చదువుకోవటం అనేటువంటిది, దాని అర్థాన్ని గ్రహించటం అనేది మనం చేస్తున్నటువంటి పని. మరి తిరుప్పావై ఇంతకుముందు చెప్పినట్లుగా వివిధ రకాలైనటువంటి అర్థాలను దానిలో నుంచి స్వీకరించటానికి అవకాశం ఉంది. అందుకే దీన్ని ధ్వని ప్రధానమైన కావ్యము అంటాం. అంటే కేవలం శబ్దార్థం కాదు, దానిలో ఉండేటువంటి అంతరార్థాన్ని, స్వాపదేశార్థాన్ని గ్రహించాలి అని మన పెద్దలు మనకు చెప్తున్నమాట. మరి మనకున్నటువంటి పరిమిత సమయంలో నేటి సమాజానికి కావలసినటువంటి రీతిలో మానవతా విలువల మణిహారంగా తిరుప్పావైని మనం గ్రహించుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ముందుకు సాగుదాం. ఆ ప్రయత్నంలో మొట్టమొదటి పాశురాన్ని మనము ఈనాడు అనుసంధానం చేసుకుంటున్నాం. మగజిత్తింగళ్ మది నిరంద ననాళాల్ నిరాడ పోదువీర్ பொதுமினோ நெறிழை சீர்மல்கமாய்ப்பாடி செல்வச் சிறுமீர்காள் குர்வேல் கொடுந்தொழிலன் நந்தகோபன் குமரன் ஏராந்த கண்ணி யசோதை இளம் சிங்கம் கார்மேனி செங்கண் கதிர் மதியம் போல் முகத்தான் நாராயணனே நமக்கே பறை தருவான். பாரோர் புகழப் புடிந்து பாரோர் புகழப்படிந்து ஏலோ எம்பாவாய்.
మనం ఇంతకుముందు చెప్పుకుంటున్నట్లుగా మన జీవితానికి అవసరమైనటువంటి ఏ సందేశాన్ని మనకు తల్లి ఈనాడు అందచేస్తున్నది అని అంటే, అయ్యా నువ్వు ఒక మంచి పని చెయ్యాలి అని అనుకున్నప్పుడు ఏ విధమైనటువంటి ఆలస్యము చెయ్యవద్దు. ఎప్పుడైతే నువ్వు మంచి పని చెయ్యాలి అనుకుంటావో వెమ్మటే చేసి పడే. ఎందుకని అంటే మంచి పని చెయ్యాలి అనుకున్నప్పుడు అన్ని గ్రహాలు వాటంతట అవి అనుకూలించేస్తాయి. సర్వ సృష్టి కూడా నీకు వెన్నుదన్నుగా ఉంటుంది. నిన్ను వ్యతిరేకించేటువంటి వాళ్ళు కూడా నీకు అనుకూలమైనటువంటి వాళ్ళుగా తయారైపోతారు. ఎందుకని? నువ్వు సంకల్పించుకున్నటువంటి ఉద్దేశం ఏదైతే ఉన్నదో అది చాలా గొప్పది కాబట్టి అన్నీ మంచిగానే జరుగుతాయి. శ్రీరామచంద్రుడికి పట్టాభిషేకం చెయ్యాలి అని సంకల్పించుకున్నారట దశరథ చక్రవర్తుల వారు. వారు అలా అనుకోగానే అదిగో చైత్రమాసం వచ్చేసింది అని చెప్పి అంటారు వాల్మీకి మహర్షి. అంటే చైత్రమాసం వచ్చిందని ఈయన ముహూర్తం పెట్టారా, ఈయన అనుకోగానే చైత్రమాసం వచ్చిందా అంటే కాదు, ఇదే వచ్చేసింది అంటున్నారు. అలానే మనం ఇదిగో ఈ తిరుప్పావై అనేటువంటి ఒక వ్రతం, శ్రీవ్రతము అని చెప్పి అంటాం మనం దీన్ని. ఈ శ్రీవ్రతాన్ని సంకల్పించుకోగానే ఏమైపోయింది? మార్గశీర్ష మాసం వచ్చేసింది. ఏమి మార్గశీర్ష మాసం యొక్క గొప్పదనము? మాసానాం మార్గశీర్షోహం అని అంటారు పరమాత్మ. దేని ఏవి ప్రపంచంలో అత్యుత్తమమైనటువంటివి ఏవేవైతే ఉన్నాయో వాటన్నింటిలో ఉత్తమోత్తమమైనటువంటి విధానంలో నేను ఉన్నాను అని పరమాత్మ తాను స్వయంగా చెప్పినటువంటి వాటిల్లో మార్గశీర్ష మాసం ఒకటి. అంతేకాదు, ఈ మార్గశీర్షం అనేటువంటిది మన మార్గములన్నింటిలోనూ ఉత్తమోత్తమమైన మార్గము అని చెప్పి భగవంతుణ్ణి పొందటానికి మనం జ్ఞాన, కర్మ, భక్తి అనేటువంటి మార్గాలు మూడు చెప్పారు. ఆ మూడింటిని మించినటువంటి మరొక ఉత్తమమైన మార్గము, అన్నిటికన్నా అత్యుత్తమమైనది ఏమిటి అంటే శరణాగతి అన్నాం. భగవంతుడికి సర్వస్వము సమర్పించి వేయటం. అలాగా సమర్పించి వేసుకోవటం అనేటువంటిది ఏదైతే ఉందో దానికి సూచన అయినటువంటి ఈ మన తిరుప్పావై వ్రతాన్ని మనం ప్రారంభించుకోబోతున్నాము. అంటే ఈ వ్రతం ద్వారా మనందరం కూడా భగవంతుణ్ణి చేరుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. అలా అనుకోగానే మది నిరంద ననాళాల్, అదిగో చల్లని వెన్నెల వ్యాపించి ఉంది. ఏమి చల్లని వెన్నెల? వెన్నెల దేనికి సూచనో తెలిసినా ఆచార్యుని యొక్క కటాక్షానికి సూచన.
పరమాత్మ యొక్క ప్రకాశము సూర్యకాంతిలాగా భరించటానికి కొద్దిగా కష్టంగా ఉంటుంది. కానీ ఆ సూర్యకాంతిని తన మీద తీసుకొని చల్లని కాంతినిచ్చేటువంటి వాడు చంద్రుడు మనకు. అదేవిధంగా పరమాత్మ కూడా వేదాలలో ఉపనిషత్తుల్లో చెప్పబడినటువంటి విషయాన్నంతటినీ తీసుకొని మనకి సులభంగా అనుగ్రహించేటువంటి వారు కనుక అటువంటి ఆచార్య కటాక్షము కూడా లభించేటువంటి అవకాశం ఉన్నటువంటి సమయం వచ్చింది. నీరాడపోదువి, అందరం కలిసి ఒక స్నానవ్రతం చేద్దాం అని అంటోంది. ఏమి స్నానవ్రతము అంటే ముందు ముందు పాశురాల్లో మనకి చాలా విశ్లేషణ లభిస్తుంది కనుక అక్కడ మరలా చెప్పుకుందాం మనం. పోదుమినో పోన్ నేర్ నేరిరయ్యేర్. ఇప్పుడు అందరూ కూడాను గొప్ప సౌభాగ్యవంతులైనటువంటి వాళ్ళు. అదేమిటండి, ఎక్కడ చెప్తున్నది మనకి ఈ గోదమ్మ ఈ విషయం అంతా కూడాను? గొల్ల పిల్లల మధ్యలో చెప్తున్నది. తాను కూడా ఒక గొల్లభామగా అయి చెప్తున్నది ఆమె. మరి వాళ్ళందరూ నిజంగా ఐశ్వర్యవంతులా అంటే ఎలాగ ఐశ్వర్యం వాళ్ళకి లభించింది అని అంటే, ఎప్పుడైతే శ్రీకృష్ణ పరమాత్మ ఈ గొల్ల కులంలో ఆవిర్భవించారో ఆనాటి నుంచి అక్కడ పాలు పిండగానే పాలు నెయ్యి అయిపోయేంతటి ఐశ్వర్యం లభిస్తోందిట. అంటే శ్రీకృష్ణ పరమాత్మ యొక్క సాన్నిధ్యాన్ని పొందటం అనేటువంటిదే వీళ్ళు చేసుకున్నటువంటి ఒక గొప్ప అదృష్టం. అటువంటి అదృష్టానికి వీళ్ళందరూ నోచుకున్నారు కదా. కాబట్టి సౌభాగ్యవంతులైనటువంటి ఓ పిల్లల్లారా రండమ్మా, కూర్వేల్ కొడుందు షీర్మల్గుం ఆయ్పాడి సెల్వత్ సిరుమీర్గాళ్ అని చెప్పింది. అంటే ఇటువంటి బాగా పాడి సమృద్ధి కలిగినటువంటి ఒక వంశంలో జన్మించినటువంటి వారందరూ కూడాను మీరు. మరి ఇంకా ఇక్కడ ఎవరెవరున్నారు? ఇద్దరు ప్రముఖమైనటువంటి వ్యక్తుల గురించి మనకు చెప్తోంది. ఒక ఆయన ఎవరు? కూర్వేల్ కొడుందుళిలన్ నందగోపన్ కుమరన్. చేతిలో వేలాయుధము అనేటువంటి ఒక ఆయుధాన్ని పట్టుకొని ఎవరన్నా తన పిల్లవాడికి ఏ విధమైన కష్టము కలుగ చేస్తారేమో అనే ఉద్దేశంతో ఎదురుగ్గా క్రూరంగా నుంచొని ఉన్నటువంటి వాడుట నందుడు. అయ్యో పాపం, ఎందుకు నందుడు అలాంటి క్రూరుడైపోయాడు అంటే ఆయన చాలా సౌమ్యుడు. కానీ తన పిల్లవాడి మీద ఎప్పుడైతే రాక్షసులు పూట పూట దండయాత్ర చేస్తున్నారో వాళ్ళందరినీ శిక్షించటానికి ఆయన నిలబడి ఉన్నాడట. మరి అదేమిటండి, వేరే వాళ్ళని హింసించడం అంటే తప్పు కాదు, తప్పు కదా అని అంటారేమో. దానికి భగవాన్ ఏమని చెప్పాడు మనకి? మన్నిమిత్తం కృతం పాపం పుణ్యమేవ భవిష్యతి అన్నాడు. అంటే భగవంతుణ్ణి పొందటం కోసం మనం చేసేటువంటి పాపపు పని అయినప్పటికీ కూడా అది పుణ్యమే అవుతుంది అని అన్నాడు. ఇక్కడ భగవంతుడైనటువంటి కృష్ణ పరమాత్మను రక్షించటం కోసం కొద్దిగా హింసా మార్గాన్ని ఈయన అవలంబించినప్పటికీ అది పుణ్యమే అవుతుంది కనుక అలాగా క్రూరంగా నుంచొని ఉన్నటువంటి వాడు అడుగో నందుడున్నాడు అక్కడ. నందుడి పక్కన ఇంకెవరున్నారు? ఏరాందక్కండి యశోదై ఇళం సింగం.
విశాలమైనటువంటి నేత్రాలు కలిగినటువంటి ఆమె తల్లి యశోదమ్మ అక్కడ ఉంది. ఏమిటి, ఎవరు ఈ తల్లి తండ్రి వీళ్ళిద్దరూ అంటే మాతా మంత్రో అన్నారు, పితా గురుహు అన్నారు. తల్లే ఒక మంత్రం. ఆ మంత్రాన్ని మనకి చేరవేసేటువంటి వాడు ఎవరు అని అంటే పితా గురుహు, ఇచ్చేటువంటి వాడు గురువు. మరి ఆ మంత్రం ఎవరు? తల్లి అధీనంలో ఉండేటువంటిది మంత్రం. తల్లి అధీనంలో ఎవరు ఉన్నారు? భగవానుడు ఉన్నాడు, కృష్ణ పరమాత్మ ఉన్నాడు. ఆ కృష్ణ పరమాత్మ చిన్న పిల్లవాడిలాగా తల్లి దగ్గర ఉన్నాడు. అంటే ఈ మంత్రస్వరూపం ఏదైతే ఉందో ఆ మంత్రస్వరూపాన్ని మనకు అందజేయగలిగిన శక్తి ఎవరికి ఉంది అంటే ఈ తల్లికి ఉంది, మంత్రానికి ఉంది. మననాత్ తారయతి ఇది మంత్ర అన్నారు. మరలా మరలా మనల్ని స్మరించుకోవటం వల్ల మనల్ని తరింపచేసేటువంటిది మంత్రము. ఆ మంత్రానికి అధీనుడై ఉంటాడు ఇంత గొప్ప శక్తి కలిగినటువంటి పరమాత్మ కూడా. మరి కృష్ణ పరమాత్మ ఎంత గొప్పవాడు చెప్పండి. అలాంటి ఆయన ఈమెకి అధీనమయ్యాడు కదా. అలాంటి తల్లి ఎవరి అధీనంలో ఉంది? తండ్రి అధీనంలో ఉంది. అంటే ఈ మంత్రము గురువు గారి యొక్క అధీనంలో ఉంది. కనుక గురువు అయినటువంటి వాడు ఎప్పుడూ కూడాను మనకి సన్మార్గాన్ని బోధిస్తాడు. అలా సన్మార్గాన్ని బోధించేటువంటి గురువు వంటి నందుడు ఇక్కడ మనకు ఉన్నాడు అని చెప్పి చెప్తూ కార్మేని సెంగణ్ కదిర్మదియంబోల్ ముహత్తాన్, నీలమేఘశ్యాముడైనటువంటి వాడు, సూర్యుని వలె చంద్రుని వలె రెండు కళ్ళు కలిగినటువంటి వాడు. ఇది మనకి పురుష సూక్తం చెప్తున్నటువంటి మాట. భగవానుడు విరాట్ పురుషుని యొక్క కళ్ళగా సూర్యచంద్రులు ఉన్నారు అని చెప్పి అంటున్నారు. అలాంటి నారాయణనే అన్ని చోట్ల వ్యాపించినటువంటి భగవానుణ్ణి మనము ఈరోజు ప్రార్థించటానికి వెళదాం. ఆయన మనకు ఈ పరై అనేటువంటిది అనుగ్రహిస్తారు అని చెప్పి అందరినీ పిలుస్తున్నది మన గోదమ్మ. కాబట్టి ఆ తల్లి పిలుపును మనందరం కూడా స్వీకరించి భగవంతుణ్ణి చేరటానికి, ఒక మంచి పని చేయటానికి ఎటువంటి ఆలస్యము లేకుండా గబగబా అందరం కలిసి ముందుకు వెళదాం రండి అని చెప్పి మనకి ఆ తల్లి తెలియచేస్తున్నటువంటి మాట. ఆ పిలుపుని అందుకొని మనందరం కూడా ముందుకు వెళదాం. అండాళ్ తిరువడిగలే శరణం.